నమస్తే వెల్కమ్ టు నంద్యాల న్యూస్ నైన్ ముందుగా హెడ్ లైన్స్ నంద్యాల జిల్లా నూతన జాయింట్ కలెక్టర్ గా బాధ్యతలు స్వీకరించిన కొల్లబద్దుల కార్తీక్ అధికారులు సిబ్బంది ఆయనకు పుష్పగుచ్ఛాలు అందించారు నంద్యాలలో ఆన్సర్ జ్యువెలర్స్ యజమానులు ఆన్సర్ అమీర్ల ఆధ్వర్యంలో కిస్నా డైమండ్ బంగారు ఆభరణాల ఎగ్జిబిషన్ ప్రారంభించిన ఎన్ఎండి ఫిరోజ్ శ్రీశైలం ధర్మకర్తల మండలి జాబితాలో నుంచి డాక్టర్ సింధు శ్రీని తొలగించిన ఆమె స్థానంలో శ్రీదేవి నియమించింది ప్రభుత్వం షాక్లో ఆ ఇద్దరు నంద్యాల ఫ్రెండ్స్ షటిల్ అసోసియేషన్ ఇరవై వార్షికోత్సవం షటిల్ టోర్నమెంట్లు ప్రారంభించిన విద్యుత్ జిల్లా అధికారి రెడ్డి నంద్యాలలో అనుమతులు లేకుండా నిబంధనల విరుద్ధంగా అక్రమంగా టపాసులు నిర్వహించిన విక్రయించిన చర్యలు తప్పవు జావలి తెలుగుదేశం పార్టీలో కష్టపడిన ప్రతి కార్యకర్తకు న్యాయం జరుగుతుందని శ్రీశైల ఆలయ ట్రస్ట్ బోర్డు సభ్యురాలుగా జిల్లల నంద్యాలలో అనుమతులు లేకుండా ఓ ఇంట్లో నిల్వ ఉంచిన టపాకాయలు భారీగా బాణసంచ బాక్సులను సీజ్ చేసిన సిఐ సుధాకర్ రెడ్డి నంద్యాల టీడీపీ కార్యాలయంలో కార్యకర్తల సమావేశం అక్టోబర్ పదహారున ప్రధాని నరేంద్ర మోదీ ఉమ్మడి కర్నూలు జిల్లా పర్యటనను విజయవంతం చేద్దాం ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది శ్రీ మురళి సూపర్ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్ డాక్టర్ మురళి మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలు దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంత వైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంచాలలు సేవలు అందిస్తున్నారు మీరిప్పుడు పిప్పి పన్నుతో ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ కాపాడుకోవచ్చు పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు ఎత్తు వంకర అవసరం బాధపడవలసిన ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు ముఖ్యంగా దంతవైద్యం అంటే భయపడాల్సిన అవసరమే లేదు మీకు బాధ లేకుండా భయం లేకుండా చికిత్స అందించడం బాధ్యత అదే మా తరపున ఒక చిన్న సూచన ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి అదే కాకుండా ఉదయం రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి ఈ రెండు చిట్కాలు పాటించండి ఇక మీకు మా అవసరమే ఉండదు ఒక చిన్న మాట గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్ లెస్ పద్ధతిలో దంత వైద్యం అందిస్తున్నాం శ్రీ మురళి సూపర్ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్ శ్రీనివాస సెంటర్ డబల్ నైన్ ఫైవ్ నైన్ సెవెన్ డబల్ ఫోర్ త్రీ డబల్ ఫోర్ హలో నంద్యాల టెన్ మీ చుట్టూ జరిగే సంఘటనని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా అయితే ఇంకా ఆలస్యం ఎందుకు మా వాట్సాప్ నంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో ఎయిట్ సిక్స్ కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి మా నంద్యాల టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి